Hi, hello. Welcome back to our channel SKPVV Hindu High School Student Channel, organized by our old students. ఈరోజు మనం చక్రవర్తి రాజగోపాలాచారి గారి గురించి మాట్లాడుకుంటున్నాం. ఈయన రాజాజీ లేదా సిఆర్ అని ప్రసిద్ధి చెందారు. ఈయన ఒక భారతీయ రాజనీతిజ్ఞుడు, రచయిత, న్యాయవాది మరియు భారత స్వాతంత్ర కార్యకర్త. ఈయన 1950లో భారతదేశం గణతంత్ర రాజ్యంగా మారినప్పుడు ఆ పదవి రద్దు చేయబడినందున రాజగోపాలాచారి భారతదేశానికి చివరి గవర్నర్ జనరల్. గతంలో ఆ పదవిలో ఉన్న వారందరూ బ్రిటిష్ జాతీయులు కాబట్టి ఆయన భారతదేశంలో జన్మించిన ఏకైక గవర్నర్ జనరల్ కూడా. ఆయన భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడిగా, మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రీమియర్గా, పశ్చిమ బెంగాల్ గవర్నర్గా, భారత యూనియన్ హోం వ్యవహారాల మంత్రిగా మరియు మద్రాస్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. రాజగోపాలాచారి స్వతంత్ర పార్టీని స్థాపించారు మరియు భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను పొందిన మొదటి వ్యక్తులలో ఒకరు. రాజగోపాలాచారి తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలోని హోసూర్ తాలూకాలోని తోరపల్లి గ్రామంలో జన్మించారు. అతను అనారోగ్యంతో ఉన్న పిల్లవాడు మరియు అతని తల్లిదండ్రులు అతను ఎక్కువ కాలం జీవించలేకపోవచ్చని నిరంతరం భయపడ్డారు. అతను బెంగళూరులోని సెంట్రల్ కాలేజీ మరియు మద్రాసులోని ప్రెసిడెన్సీ కాలేజీలో చదువుకున్నారు. 1900లలో అతను సేలం కోర్టులో న్యాయవాది వృత్తిని ప్రారంభించారు. రాజకీయాల్లోకి ప్రవేశించిన తరువాత అతను సేలం మునిసిపాలిటీ సభ్యుడిగా మరియు తరువాత చైర్పర్సన్ అయ్యారు. మహాత్మా గాంధీ తొలి రాజకీయ లెఫ్టినెంట్లో ఒకరైన ఆయన భారత జాతీయ కాంగ్రెస్లో చేరి రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలలో పాల్గొన్నారు. సహాయ నిరాకరణ ఉద్యమం, వైకోం సత్యాగ్రహం మరియు 1930లో దండి మార్చ్కు ప్రతిస్పందనగా రాజగోపాలాచారి వేదారణ్యం ఉప్పు సత్యాగ్రహానికి నాయకత్వం వహించినప్పుడు జైలు శిక్ష అనుభవించే ప్రమాదం ఉంది. 1937లో రాజగోపాలాచారి మద్రాసు ప్రెసిడెన్సీకి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు మరియు 1940 వరకు పనిచేశారు. జర్మనీపై బ్రిటన్ యుద్ధం ప్రకటించడం వలన ఆయన రాజీనామా చేశారు. తరువాత ఆయన బ్రిటన్ యుద్ధ ప్రయత్నాలపై సహకారాన్ని సమర్థించారు మరియు క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యతిరేకించారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.